Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన వీడియోలో ఈ సీజన్లోనే దొరికే చింత చిగురిని సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తున్నా. chinta chiguru ఆరోగ్యానికి చాలా మంచిది, కానీ ఇది సీజనల్గానే దొరుకుతుంది కదా. ఇలా కనుక స్టోర్ చేసుకున్నారు అంటే సీజన్ కాని టైంలో కూడా చింత చిగురుతో రెసిపీస్ మీరు చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న చింత చిగురుతోటి మీరు కావాలి అంటే కర్రీ ఉడుకుతున్నప్పుడు ఈ స్టోర్ చేసుకున్న చింత చిగురుని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రెష్గా ఉన్న చింత చిగురునే వేస్తున్నాను. మీరు స్టోర్ చేసుకుంది వేసుకోవచ్చు, కానీ స్టోర్ చేసుకునేది వేసేటప్పుడు ఉప్పు అనేది తగ్గించి వేసుకోవాలి. లేదు అనుకుంటే ఇలా ఆరోగ్యకరంగా కారపొడిని చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇలా కారపొడిని చేసుకుని ఎయిర్ కంటైనర్లో పెట్టుకుని రోజు వేడి వేడి అన్నంలో ఒక చెంచాడు వేసుకుని తిన్నారు అంటే ఆరోగ్యం మీ సొంతం. ఇప్పుడైతే కనుక చింత చిగురిని ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తున్నా. దీనికోసం నేనైతే కనుక చింత చిగురిని ఒక పావు కిలో దాకా తీసుకున్నా. ఇలా లేతగా ఉండే చింత చిగురిని తీసుకోండి. దీంట్లో ముదిరిన ఆకులు ఏమైనా ఉంటే కనుక పక్కకి తీసేసుకోండి. ముందుగా చింత చిగురిని అయితే ముదిరిన లాంటివి తీసేసి పక్కకు పెట్టండి. ఇప్పుడైతే ఈ చింత చిగురిని కాస్త వెడల్పుగా ఉండే బేషన్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా మొత్తం chinta chiguru వేసుకున్న తర్వాత ట్యాప్ వాటర్ దగ్గర, రన్నింగ్ వాటర్ దగ్గర ఈ చింత చిగురిని పెట్టేసుకొని నీట్గా శుభ్రంగా కడిగేసుకోండి. chinta chiguru పైకి నీట్గా కనిపించినా మనకి కాస్త డస్ట్ పార్టికల్స్ ఉంటాయండి, దానికోసం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఈ చింత చిగురిని స్ట్రైనర్లో అయితే పెట్టేసుకోవాలి. ఇలా కంప్లీట్గా మనమైతే చింత చిగురిని క్లీన్ చేసుకోవాలి. అయితే క్లీన్ చేసేటప్పుడు పై పైన chinta chiguru బాగానే వస్తుంది, కానీ కాస్త అడుగునున్న chinta chiguru తీసుకోవడానికి మీకు కష్టంగా ఉంది అంటే కనుక చిన్న స్ట్రైనర్ పెట్టి తీశారు అంటే అడుగునున్న chinta chiguru కూడా వచ్చేస్తుంది. ఇలా స్ట్రైనర్లో ఒక 5 నిమిషాల పాటు ఉంచేసారంటే ఎక్సెస్ వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనం ఆల్రెడీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా chinta chiguru వేసుకున్న తర్వాత ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసి ఎండలో కాకుండా నీడలోనే ఉంచేసండి. నేనైతే మార్నింగే 7 o'clockకే చింత చిగురిని ఈ విధంగా కడిగేసి పెట్టేసా. ఇలా పెడితే కనుక మీకు చక్కగా ఒక్క రోజులోనే నీట్గా డ్రై అయిపోతుంది. మీకు చూడండి, ఇదైతే మనకి కాస్త డ్రై అయింది కదా. ఆఫ్టర్నూన్ 3 o'clockకి chinta chiguru అనేది కాస్త డ్రై అయింది. ఇలా కొంచెం బాగా డ్రై అయిన తర్వాత చింత చిగురిని తీసుకొని 2 హ్యాండ్స్ మధ్యలో పెట్టి లైట్గా రఫ్ చేశారు అంటే కాడలు అనేవి సపరేట్ అయిపోతాయి. ఇలా మనకి పౌడర్ లాగా కిందకి దిగిపోతుంది. చూడండి, చక్కగా రఫ్ చేసేటప్పటికి చింత చిగురు నుంచి కాడ అనేది ఎంత ఈజీగా సపరేట్ అయిపోయింది కదా.
ఈ విధంగా మొత్తం చింత చిగురునైతే మనం రఫ్ చేసుకుంటూ కాడలనైతే సపరేట్ చేసుకోవాలి. రఫ్ చేసేటప్పుడు ఎక్కువ ప్రెజర్ యూస్ చేస్తూ రఫ్ చేయకండి, జెంటిల్గానే ప్రెస్ చేసుకోవాలి. చూడండి, చక్కగా కాడలు లేకుండా నీట్గా క్లీన్ అయిపోయింది. 1-2 కాడలున్నా కూడా మనం కర్రీ చేసేటప్పుడు కావాలంటే ఏరేసి పక్కకు పెట్టేసేయచ్చు. ఈ విధంగా చింత చిగురు నీట్గా క్లీన్ చేసి కాడలు లేకుండా పెట్టేసేయండి. ఇలా ఒక రోజు డ్రై అయిన తర్వాత మనకి సంవత్సరం పొడుగునా నిల్వ ఉండాలి కాబట్టి దీన్ని మరొక రోజు కూడా నీడలోనే ఎండబెట్టేసుకోండి. అయితే చింత చిగురిని డైరెక్ట్గా మీరు ఎండలో కనుక ఎండబెట్టారంటే కనుక దీంట్లో ఉండే పులుపు అనేది కాస్త తగ్గుతుంది. నేనైతే నీడలోనే పెట్టి స్టోర్ చేస్తానండి, ఏమీ పాడవద్దు. నేను తీసుకునే పావు కిలో చింత చిగురికి కొద్దిగా ఒక స్పూన్ దాకా పసుపును వేసుకుంటున్నా, సాల్ట్ వచ్చి ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నా. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఈ కొలతల్ని డబల్ చేసుకోండి. ఈ ఉప్పు పసుపు అంతా కూడా చింత చిగురికి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఉప్పు పసుపు అంతా కూడా చింత చిగురికి బాగా పట్టేసింది కదా. ఇలా నీట్గా ఈవెన్గా అంతా బాగా కలిసిన తర్వాత గాలలని గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటే సంవత్సరం దాకా ఉంటుంది. లేదు అనుకుంటే మీరు జిప్లాక్ కవర్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. చింత చిగురిని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటైనా కూడా నిల్వ ఉంటుందండి. కానీ ఇప్పుడుండే వాతావరణానికి మనకి అన్నీ కూడా తొందరగా పాడవుతున్నాయి కాబట్టి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోమనే సజెషన్ ఇస్తాను. చూడండి, చింత చిగురిని ఇలా చక్కగా ఎండిన తర్వాత జిప్లా కవర్లో పెట్టి స్టోర్ చేశారు అంటే సంవత్సరమైనా కూడా పాడవకుండా ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా సీజన్ కాని టైంలో చింత చిగురుతోటి మంచి మంచి రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. chinta chiguru storage ఇంత ఈజీ అనిపించిందా? వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చింత చిగురుని తెచ్చుకొని ఈ విధంగా స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకున్నాక ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.